నీ భర్తకు నువ్వు ఒక తల్లి లాంటి దానిగా ఉండు. ఒక తల్లి నువ్వు. భార్య అనే పదం పక్కన పెట్టేసేయండి. ఎప్పుడో ఏ టైంలోనో, మిగతా టైంలో నువ్వు ఒక తల్లి. ఆయన్ను ప్రేమించాలి, ఆదరించాలి, లాలన చెయ్యాలని బైబిల్ చెబుతుంది. అతను ప్రేమతో దగ్గరికి తీసుకున్నప్పుడు సేదరించుకోవడం. అందుకని కదా వాళ్ళు ఏరే కొంపలు చూసుకుంటున్నారు. మిమ్మల్ని చూసి మీ మీ పిల్లలు చెడిపోవడం. నువ్వే గౌరవిస్తావో నీ భర్తకి, నీ కూతురు కూడా అదే గౌరవిస్తుంది. నువ్వెంత మొండిదానివో నీ కూతురు కూడా అంతే మొండిదైంది. నీ భర్తకు నువ్వు ఎలా ప్రవర్తిస్తావో నీ భర్త ఎడల రేపొద్దు నీ అల్లుడు దగ్గర నీ కూతురు కూడా అలాగే ప్రవర్తిస్తుంది. తెలుసా మీకు ఆ విషయం? ఆ కొంప కూలిపోయేదానికి కారణం నువ్వే, నీ దగ్గరే నేర్చుకుంది. లేదు ఒక అత్త అయితే నీ భర్తకు నువ్వు ఎలాంటి విలువిస్తావో నీ కోడలు కూడా అదే విలువిస్తుంది.
మీ మామ సోదరుడు లేవే, మీ మామ సోదరుడు, నా కొడుకుని జాగ్రత్తగా చూసుకో, విలువి నా నా కొడుక్కి.
మా మామ నువ్వేమంటావు? సోది. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నేను కూడా ఏమంటాను మా ఆయన్నే? ఏయ్ సోదడా కూర్చో. అదే కదా కంపలో ఉండే గౌరవ మర్యాదలు. కన్న తల్లి స్థానములో భార్య ఉండి భర్తను చూసుకోవాలనిస్తే సరైన మార్గములో లేనప్పుడు పిల్లలు చెడిపోతారు, కుటుంబం చెడిపోయింది, అది నీకు పాపంగా మారింది.